నమస్తే, welcome to Y R T V. నేను మీ రంజిత్. మీ అందరికీ తెలిసిందే, ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక కొత్త చర్చ కొనసాగుతుంది. ఏందది? మన తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్కు సంబంధించి గోషామహల్ నియోజకవర్గం ఉన్నదా? ఈ గోషామహల్ నియోజకవర్గం నుంచి వరుసగా మూడు సార్ల బీజేపీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచిన raja singh తన పదవులకు రాజీనామా చేసిన విషయం అందరికీ తెలుసు కదా. ఇది రాష్ట్రంలో సంచలనంగా మారింది. బీజేపీ రాష్ట్ర శాఖలో జరుగుతున్న పరిణామాలతో అసంతృప్తి చెందిన ఆయన ముఖ్యంగా ఎవరు రామచంద్రరావును రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించాలనే పార్టీ యోచనపై తీవ్రంగా విమర్శలు చేసిండు. పార్టీ లోపల కొంతమంది నాయకులు గుట్టు చర్చల ద్వారా, అంటే నిర్ణయాలు పూర్తి స్థాయి కూడా తీసుకుంటూ హిందుత్వ నిబంధతతో పనిచేసే కార్యకర్తలను పూర్తి స్థాయిలో విస్మరిస్తుండని ఆయన ఆరోపించిండు. అయితే ఈ కారణంగా జూన్ ముప్పై అంటే రెండు వేల ఇరవై ఐదున ఆయన బీజేపీకి రాజీనామా చేసిండండి. ఈ విషయాన్ని ఆయన స్వయంగా ట్విట్టర్లో ప్రకటించడంతో పాటు పార్టీని వీడాను, కానీ హిందుత్వ బాగా భావజాలాలు ఏదైతే ఉందో దాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వీడలేదు, ఇది గుర్తుపెట్టుకోర్రి అని చెప్పిండు. అయితే తన రాజీనామాను బీజేపీ కేంద్ర కేంద్ర పార్టీకి సంబంధించి, అంటే కేంద్రం వెంటనే ఎందుకు ఆమోదించింది? బీజేపీ జాతీయ నేతలు raja singh వ్యాఖ్యలను అసంబద్ధమైనగా ఎందుకు అభివర్ణించిర్రు? రాజీనామా అనంతరం తొలిసారిగా స్పందించిన raja singh ఏమన్నాడో తెలుసా? ఇది నా వ్యక్తిగత నిర్ణయం కాదు, హిందుత్వానికి ధర్మానికి ఆపాదించిన విధంగా నేను నిలిచాను, ఇదే నా మార్గం అని చాలా స్పష్టంగా చెప్పిండు. ఆయన తన అనుచరులకు ధన్యవాదాలు కూడా తెలియజేసిండు. కొత్త దారిలో అడుగులు వేయబోతున్నట్లుగా కూడా చాలా స్పష్టంగా సంకేతాలు ఇచ్చిండు. ఇక ఆయన కొత్త పార్టీ ప్రారంభించబోతున్నారా లేదా ఇతర పార్టీలో చేరబోతున్నారా అన్న దానిపై స్పష్టత లేదు ఇప్పటికైతే. అయితే రాజకీయంగా తన ప్రయాణమైతే కొనసాగుతుంది. తాను ప్రజల కోసం, హిందుత్వ పరిరక్షణ కోసం ముందుకే నడుస్తానని చాలా స్పష్టంగా చెప్పిండు. అయితే ప్రస్తుతం స్వాత స్వతంత్ర ఎమ్మెల్యేగా కొనసాగే అవకాశం ఉన్నప్పటికీ రాజకీయ వేదికలపై ఆయన తదుపరి అడుగు ఎలా ఉండబోతుందనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తికరమైన ప్రశ్నగా మారిందండి. raja singh రాజకీయ జీవితాన్ని పరిశీలిద్దాం ఒకసారి, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ నుంచి రాజకీయ ప్రయాణం ప్రారంభించిండు. ఆ తర్వాత బీజేపీలో చేరిండు. గోషామహల్ నుంచి రెండు వేల పద్నాలుగులో గెలిచిండు, రెండు వేల పద్దెనిమిదిలో గెలిచిండు, రెండు వేల ఇరవై మూడులో వరుసగా విజయాలు సాధించిండు. అయితే ఆయనపై వందకు పైగా క్రిమినల్ కేసులు ఉన్నాయండి. ఇందులో ఏంది అంటే మీ అందరికీ తెలుసా తెలవాల్సిన విషయం, ఆ సామాజిక స్పృహను దెబ్బతీసే వ్యాఖ్యలు చేసిన అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. దాంతోపాటు అయినప్పటికీ ఆయనకు భారీగా మద్దతు ఉంది. ప్రస్తుతం ఆయన తీసుకున్న ఈ రాజీనామా నిర్ణయం మన తెలంగాణ రాజకీయాలలో కొత్త చర్చకు దారైతే తీసింది. మరి ఏం జరుగుతుంది? బీజేపీలోకి పోతాడా? బీజేపీలో నుంచి బయటకు వచ్చింది కదా, తెలుగుదేశం పార్టీకి పోతాడా? జనసేనకు పోతాడా? ఇండిపెండెంట్గా ఉంటాడా? బీఆర్ఎస్లోకి వస్తాడా? కొత్త పార్టీ పెడతాడా? మనమైతే వేచి చూద్దాం.